బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున పోరాటం సాగిస్తుందని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు. తుని సాయి వేదిక ఫంక్షన్ హాల్లో తుని మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడితో కలిసి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో దాడిశెట్టి రాజా మాట్లాడుతూ బూటకపు హామీలతో చంద్రబాబు ప్రజలను మోసం చేశారన్నారు. మేనిఫెస్టోలో హామీలన్నింటినీ అమలు చేస్తామని పవన్ కళ్యాణ్ ప్రమాణం చేసిన విషయాన్ని దాడిశెట్టి రాజా గుర్తు చేశారు. చంద్రబాబు ఇచ్చిన హామీలను అమలు చేసే బాధ్యత పవన్ కళ్యాణ్దేనని దాడిశెట్టి రాజా అన్నారు. ఈ విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధ్యత తీసుకుని ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉందన్నారు. అక్రమంగా సంపాదించిన ఆస్తులన్నింటినీ ప్రజలకు పంచేద్దామా అని దాడిశెట్టి రాజా యనమలకు సవాల్ విసిరారు.
ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చట్టాలు తేవాలని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇదే పెద్ద మనిషి మరి చాలా మాట్లాడాడు, 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు. ఆ రికార్డు అరిగిపోయిందేమో ఈ పెద్ద మనిషి. మరి ఇవాళ యనమల రామకృష్ణ గారు మాట్లాడుతూ కొత్త చట్టాలు తేవాలట రెవెన్యూ రికవరీ గారు. మరి ఆయన మాట్లాడాలి, మరి నేను ఆయన మాట్లాడాలి. మరి జనాల అవినీతి గురించి ఒక మాట చెప్తున్నాను. మీరు మొట్టమొదటి ఎలక్షన్లో పోటీ చేసిన అఫిడవిట్ చూపించిన ఆస్తులు, సరే నేను వ్యాపార బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, బిజినెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి, సరే అన్ని వదిలేద్దాం, నా వ్యాపారాలు నడుస్తూనే ఉన్నాయి. నేను మొట్టమొదటి ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు చూపించిన అఫిడవిట్లో చూపించిన ఆస్తులు వదిలేసి మీరు తెమ్మన్న కొత్త చట్టంలో మన ఆస్తులన్నీ ఇచ్చేద్దామంటే రామకృష్ణ గారు అన్యాయంగా సంపాదించలే కదా. మన మామిడి తోటలు, కొబ్బరి తోటలు, డిస్టిలరీలు అన్యాయంగా సంపాదించలే కదా. మరి మన ఆస్తులన్నీ అంకితం చేసేద్దాం ఈ రాష్ట్ర ప్రజలకే. నేను ఒకటి అడుగుతాను, చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి రాకముందు చంద్రబాబు నాయుడు ఆస్తి ఎంత? 2 ఎకరాలు. ఆ మధ్యన చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఒక మీటింగ్ లో నా ఆస్తి 1,00,000 కోట్లు అన్నాడా లేదా?
అన్నాడా లేదా? నా ఆస్తి 1,00,000 కోట్లు. మరి ఆయన ఆస్తి కూడా మీరు చెప్పిన చట్ట ప్రకారం రికవర్ చేసేస్తామని యనమల రామకృష్ణ గారు. చంద్రబాబు నాయుడు ఆస్తి 1,00,000 కోట్లు కాదు, 2-3 లక్షల కోట్లు ఉంటాయి చంద్రబాబు నాయుడు ఆస్తి. ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడమే చంద్రబాబు నాయుడు గారి పని. అతను ఎల్లో మీడియాను ఉపయోగించుకుని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడమే, ప్రజలను మభ్యపెట్టడం, తప్పుడు అతను వ్యతిరేకంగా ఉన్న నాయకుల మీద తప్పుడు ప్రచారం చేయడం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఈ ఎల్లో మీడియా బాధ్యత తీసుకుంటుంది.
ఉచిత బస్సు వచ్చిన నెల అంటున్నారు, ఎంతవరకు ఇస్తారో అది కూడా ఉచిత బస్సు ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కానీ ఎలక్షన్ అని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత పొరపాటు మీరు తుని డిపోలో ఎక్కి పాయకరావుపేట వెళ్తే మాత్రం డిక్కీలో దింపేస్తారు. ఎందుకంటే బ్రిడ్జి సగం దాకానే మన జిల్లా, ఏ జిల్లాకి ఆ జిల్లా ఎక్కాలంటే మీరు బ్రిడ్జి మయంగా బస్సు ఆపి దింపేస్తారు, తర్వాత ఎక్కడుకుంటున్నాం. అది మన ఇంటికాడ ఆడవాళ్ళు చెప్పండి, పొరపాటు ఏదో ఉంటే దిగిపోతారు, డబ్బులు లేకుండా ఎత్తే కొంప మునుగుతుంది. ఇలా ప్రతిదీ కూడా రైతులు మోసం. అలాగే విధంగా ఆడబిడ్డ నిధి అన్నాడు, 18-19 సంవత్సరాలు దాటిన వాడికి 1500 ఇచ్చేస్తాను నెలకన్నా. ఇలా అన్నీ కూడా సూపర్ సిక్స్ అని పేరెట్టి అధికారంలోకి వచ్చేదాకా అబద్ధాలతో అధికారం సంపాదించుకుని ఈరోజు జనాన్ని మోసం చేసేటువంటి సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకే ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ వైపు చూస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు వస్తుందని ఈ రాష్ట్రంలో తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తారనే సంగతి మీరు మర్చిపోవద్దని కూడా ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాం.